హాయ్ అండి, ఎప్పుడైనా పనస గింజలతో కర్రీ చేశారండి? ఇప్పుడంటే చికెన్ మటన్ బాగా ఫేమస్ అయిపోయిందండి. కానీ మా చిన్నతనంలో ఫంక్షన్స్లో ఈ పనస గింజల కర్రీనే వేసేవారు. చాలా టేస్టీగా ఉంటుందండి. ముందుగా అయితే పనస గింజల్ని ఉడికించుకోవాలండి. ఒక పది నిమిషాల పాటు కొంచెం ఉప్పు వేసిన నీళ్ళల్లో ఉడికించుకుని పక్కన ఉంచుకోవాలి. తర్వాత స్టవ్ పై ప్యాన్ పెట్టుకుని అందులో రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత రెండు మీడియం సైజు ఉల్లిపాయలు తరుగు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక టమాటా తరుగు, రెండు పచ్చిమిర్చి వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. నేను పనస గింజల్ని చాలా తక్కువ తీసుకున్నానండి, అందుకనే ఉల్లిపాయ టమాటా కొంచెం తక్కువ తీసుకున్నాను. పదిహేను గింజల వరకు తీసుకున్నానండి. పనస గింజలు ఇలా ఉడికిన తర్వాత దానిపైన ఉండే తొక్కను తీసేసి పనస గింజల్ని రెండు ముక్కలుగా కట్ చేసుకోవాలండి. గింజలు పెద్ద సైజులో ఉంటే మూడు ముక్కలుగా అయినా కట్ చేసుకోవచ్చండి. ఇలా కట్ చేసుకుని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఈ కర్రీలోకి మసాలా చూద్దామండి. మిక్సీ జార్లో చిన్న ముక్క ఎండు కొబ్బరి, ఒక టీ స్పూన్ ధనియాలు, ఒక టీ స్పూన్ గసగసాలు వేసుకుని రెండు యాలకులు వేసుకుని మెత్తగా పేస్ట్ చేసుకోవాలండి. ఉల్లిపాయ పచ్చిమిర్చి వేగిన తర్వాత కొంచెం ఉప్పు, పసుపు, కారం వేసుకుని మరొకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక నిమిషం మూత పెట్టి ఫ్రై చేసుకోవాలండి. తర్వాత ముందుగా చెప్పిన మసాలాని మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా పేస్ట్ చేసుకుని వేసుకోవాలండి. మసాలా వేసుకుని బాగా కలుపుకున్న తర్వాత ముందుగా ఉడికించుకున్న పనస గింజలు కూడా వేసుకుని రెండు మూడు నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఒకసారి పనస గింజలతో ఇలా కర్రీ చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. పనస గింజల్ని ఉడికించుకున్నప్పుడు మరీ మెత్తగా ఉడికించుకోకూడదండి. తర్వాత హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకుని కొంచెం కరివేపాకు వేసుకుని ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకుంటే ఎంతో టేస్టీగా ఉండే PanasaGinjalaCurry ready. Please subscribe my channel. Thanks for watching.